అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు ఉలువ ఉలువలతో ఉలువ గుగ్గిళ్ళు, ఉలువ ఉలువ చారు ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఉలువలు ఎందుకు చూపిస్తున్నా అంటే, ఉలువలు ఇంతకుముందు పా పశువులకు వేసేవారు, పేదవారు తినే ఆహారంగా చూసేవారు. ఉలువల వల్ల లాభాలు, రోజు ఉలువ చారు, రెండు రోజులకు ఒకసారి ఉలువ చారు, ఉలువలు ఉడికించి చారు చేసుకొని ఉలువ గుగ్గిళ్ళు తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఇవన్నీ, అంటే కొవ్వు కొవ్వు ఉండదు. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, మహిళలకు చాలా మంచిది. ఉలువలు ఆకలి పెంచుతుంది. రెగ్యులర్గా తీసుకుంటే డైజెషన్ బాగా అవుతుంది. రెగ్యులర్గా తీసుకోవాలని చూపిస్తున్నాను నేను, అందరు చేసుకోవాలని అనుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ఈ ఉలువలను ఇలా బాగా కడు బాగా కడగాలి. కడిగిన తర్వాత కుక్కర్లో పెట్టి రెండు విజిల్లు వచ్చే వరకు కుక్కర్లో పెట్టాలి. ఎక్కువ విజిల్లు వస్తే మెత్తగా అయిపోతుంది. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చే వరకు పెట్టాలి. ఈ ఉలువలు స్టవ్ మీద కుక్కర్లో పెట్టి ఉడికించిన ఇట్లా నీ వాటర్ ఎక్కువ పోసుకుంటేనే మనం ఉలువ చారుకి ఇలా వస్తుంది. ఈ ఉలువలు ఉడికినవి బాగా ఇట్లా మెత్తగా కావాలి, ఇట్లా మెత్తగా ఉండాలి. ఇట్లా అన్నప్పుడు ఇట్లా మెత్తగా అనిపించాలి, మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటేనే వాటర్లో మంచిగా ఉలువలు మొత్తం ఇట్లా ఉడికి వాటర్ ఈ వాటర్లోకి ఉలువ చారు వస్తుంది, ఉలువల రసం వస్తుంది. ఇప్పుడు ఈ ఉలువలు స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని ఇలా తీసుకోవాలి. ఈ ఉలువలు సాయంత్రం స్నాక్స్కి పనికొస్తాయి, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా తినొచ్చు. దీంతో చారు చే చారు చేసుకోవచ్చు. దీంట్లో కారం ఉప్పు వేసి తాగొచ్చు కూడా. కానీ మనం నేను చారు చేస్తున్నా, అన్నములకు తినొచ్చు, సాయంత్రం పూట ఒక గ్లాస్ అట్లా తాగొచ్చు. ఈ ఉలువలు తాగడం వల్ల స్టాన్స్ స్టోన్స్ వస్తున్నాయి కదా, కిడ్నీలలో స్టోన్స్ వచ్చే వాళ్ళకు కూడా కరిగిపోతాయని పెద్దవాళ్ళు అంటుంటారు. చాలా విన్న వింటుంటా నేను ఎప్పుడు. ఈ ఉలువల వల్ల ఆడవాళ్ళ ఆడపిల్లలకు కూడా మెన్సెస్ అప్పుడు చాలా ఇది మంచిదని అంటుంటారు. ఈ ఉలువ చారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, చింతపండు ముందే కొంచెం నానబెట్టుకోవాలి, వేడి నీళ్ళు వేసి నానబెట్టిన, పసుపు, ఉప్పు, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు, ఆయిల్ ఆయిల్ పసుపు వెలిగించి బాండి పెట్టి ఆయిల్ తగినంత ఆయిల్, చా ఉలవ చారుకి రెండు ఈ స్పూన్తో ఈ చెంచాతో రెండు చెంచా రెండు మూడు రెండు సగం పోసిన సరిపోతుంది. ఈ ఉలవలలో కూడా పోపు చేసుకోవచ్చు పోపు చేసుకోవచ్చు. నేను తర్వాత చేస్తే, ఇప్పుడైతే ఈ ఉలవ చారుకు చేస్తున్నా. ఈ చెం ఈ స్పూన్ తోటి పెద్ద స్పూన్ పెద్దగా ఉంది, ఈ స్పూన్ తోటి రెండున్నర రెండున్నర పోసిన. జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి పెట్టుకున్న పోపు దినుసులు వేయాలి. కొన్ని కొన్ని బాగా కడిగి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. టమాటా వేసుకోవచ్చు అని నేను టమాటా వేసి చూపిస్తలేను. కొంతమందికి టమాటా ఇష్టం ఉండదు. టమాటా వేసుకో వేయాలనుకున్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు ఈ చారులో. ఈ రసము, ఈ చింతపండు రసంని మంచిగా మెత్తగా అయింది, ఇట్లా రసం తీసుకోవాలి కొంచెం. పోపు అయిన తర్వాత ఈ చింతపండు ఇట్లా చింతపండు రసం ఈ ఉలవలు ఉలవలు అయిన తర్వాత తీసిన చారు, ఉలవ చా ఉలవలలో వచ్చిన రసము, ఉప్పు తగినంత, ధనియాల పొడి, మిర్చి పొడి, కరివేపాకు పొడి. ఈ ఉలవలు కొన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి, కొంతమంది చారు చిక్కగా కావాలని పిండి శనగపిండి అట్లా పోస్తారు. నేను ఉలవలే ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకొని వేస్తున్నా. చిక్కగా వస్తుంది, బాగుంటుంది, చారు రుచి ఉంటుంది.
బాగా మసలనివ్వాలి. ఈ ఈ చారు మసలనిస్తే చారు అయినట్టే. మసలనిచ్చి ఇట్లా ఇవి కొన్ని మిగిలినవి ఆ ఉల్వ చారు చేసిన తర్వాత ఈ ఈ ఉలువలు మిగిలినవి. ఇవి స్నాక్స్ చేసుకొని తినొచ్చు. ఈ ఉలువల్లో పోపు పోపు చేయాలి. పోపు చేస్తే చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు పోపు చేసి వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ కొంచెం ఆయిల్ వేసిన పోపు దినుసులు వేయాలి. బంజలకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు కొంచెం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అన్నీ వేస్తే టేస్ట్ బాగుంటాయని అన్నీ వేసుకున్నా. పోపు అయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం కరివేపాకు పొడి వేసి మంచిగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు కొంచెం వేడయ్యే వరకు కొంచెం ఉప్పు అన్నీ లోపలికి పోవాలి కాబట్టి కొంచెం సేపు ఉల్వ చారు ఇలా తయారైంది. ఉల్వ గుగ్గిళ్ళు ఇవి ఉల్వ చారు అన్నంలో చాలా బాగుంటుంది. ఇవి ఉల్వ గుగ్గిళ్ళు సాయంత్రం స్నాక్స్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.